లోక్సభ ఎన్నికల నామినేషన్ ప్రక్రియ ప్రారంభమైంది. ఇందులో భాగంగా ఎంపీ అభ్యర్థులు నామినేషన్ వేయడం ప్రారంభించారు. గురువారం ఇద్దరు అభ్యర్థులు ఎన్నికల్లో పోటీ చేయడానికి దరఖాస్తు చేసుకున్నారు. ఇచ్చోడ మండలానికి చెందిన మాజీ సర్పంచ్ సుభాష్ రాథోడ్ ఇండిపెండెంట్గా తన నామినేషన్ను దాఖలు చేశారు. ఆధార్ పార్టీకి చెందిన మరో అభ్యర్థి శ్యామ్లాల్ నాయక్ కూడా తన నామినేషన్ను ఆర్ఓ కార్యాలయంలో దాఖలు చేశారు. నామినేషన్లు వేసేందుకు పలువురు అభ్యర్థులు స్థానిక కలెక్టర్ కార్యాలయానికి రావాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో వివిధ పార్టీల మధ్య అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు పోలీస్ శాఖ గట్టి భద్రతా ఏర్పాట్లు చేసింది. ఈ ఏర్పాట్లను డీఎస్పీ జీవన్ రెడ్డి పర్యవేక్షిస్తున్నారు.